నివర్ తుఫాన్ ప్రభావంతో తీవ్రంగా నష్టపోయిన రైతాంగానికి ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం అందించాలని జనసేన ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ తెలిపారు. జనసేనాని పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న నిరాహార దీక్ష కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో చేపట్టిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
ఆత్మకూరులో జనసేన ఆధ్వర్యంలో చేపట్టిన నిరాహార దీక్ష కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీధర్ మాట్లాడుతూ తుఫాను వరదలు కారణంగా నష్టపోయిన ప్రతి రైతుకు తక్షణ సహాయం కింద పదివేలు చెల్లించాలని, పంటకు జరిగిన నష్టపరిహారంగా ఎకరాకు పదిహేను వేలు అందించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అనిల్, మస్తాన్ బాషా, పవన్, జమ్మల ప్రసాద్, నరేష్, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నివార్ తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతాంగాన్ని నివార్ తుఫాను ప్రభావిత ప్రాంతాల అన్ని జిల్లాల్లో తిరిగి మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు వారిని పరామర్శించడం జరిగింది. నష్టాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నివార్ తుఫాన్ కారణంగా దాదాపు పదిహేడు లక్షల ముప్పై వేల ఎకరాల్లో ఈ పంట నష్టపోయినప్పుడు ఫస్ట్ పంట నష్టపోయిందని ఒక అంచనా. వీళ్ళందరికీ రైతాంగం ప్రతి ఒక్కరికి ఎకరాకి పదివేల రూపాయల చొప్పున తక్షణ సహాయం అందించాలని చెప్పి మా జనసేన పార్టీ అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా పంట నష్టాన్ని అంచనా వేసి ఎకరాకి ముప్పై ఐదు వేల రూపాయల సహాయాన్ని అందించాలని కూడా ప్రభుత్వాన్ని మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు విన్నవించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు మా అధ్యక్షులు వాళ్ళ పిలుపు మేరకు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో మేము మా అధ్యక్షుల వారి పిలుపు మేరకు ఈ నివార్ తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతాంగానికి వెంటనే పదివేల రూపాయల తక్షణ సహాయం అందించాలని చెప్పి ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.